Dhanassu రాశి వారికి వ్యవసాయ రంగంలో పనిచేసేటటువంటి వారికి ఎక్కువగా ధన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. మీరు చేసినటువంటి శ్రమ ఏదైతే ఉంటుందో అది వృధాగా పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఏదైతే దిగుబడి వచ్చిందో అది సరిగా సక్రమంగా కాపాడుకోండి. లేని పక్షంలో దాని నుండి నష్టాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి తగినటువంటి ప్రణాళికలు వేసుకొని ముందుకు సాగండి. కొంతకాలం ఆ యొక్క దిగుబడిని ఆపి అమ్మడం వలన కూడా లాభాలు గడించడానికి అవకాశం ఉంటుంది. మీరు చేసినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం కొంచెంకాలం ఓపిక పట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంది. లేని పక్షంలో వ్యవసాయదారులు నష్టపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు చేసినటువంటి శ్రమ అధికము, మీకు వచ్చినటువంటి లాభము తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఎక్కువగా ఓపికతో ఉండడం అనేటటువంటిది మాత్రమే ప్రస్తుత మార్గంగా చెప్పవచ్చు. అలాగే ఉద్యోగులలో తెలియనటువంటి భయాలు కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా ఈ ఉద్యోగం నాకు ఉంటుందా లేదా అనేటటువంటి చింత కలిగేటటువంటి స్థితికి కూడా వెళ్తూ ఉంటారు. మీకు తెలియకుండానే మీ నోటి మాట ద్వారానే మీకు ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క యజమానులతో మాట్లాడేటప్పుడు మాత్రం శ్రద్ధగా వహించి వారి యొక్క మాటను విన్న తర్వాత మాత్రమే మీరు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి.